మోకాళ్ల నొప్పులు ఇక మాయం. మెడ నొప్పి, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ సమస్యలకు శాశ్వత పరిష్కారం మెగా లైఫ్ అక్యుపెంచర్ హాస్పిటల్స్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, Megalife Nature Cure Hospital, Madhapur, Hyderabad నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి మోకాళ్ళ నొప్పులు. ఈ మోకాళ్ళ నొప్పుల్లో ఈ ఇక్కడ మనకి మోకాళ్ళలో సైనోవియల్ ఫ్లూయిడ్ అనేటువంటి గుజ్జు ఉంటుందండి. ఇది కార్టిలేజ్. ఈ కార్టిలేజ్ అరిగిపోవడం వలన, అంటే ఈ యూరిక్ యాసిడ్ వచ్చి దాన్ని డ్యామేజ్ చేయడం వలన ఈ గుజ్జు అన్నింటిని కూడా యూరిక్ యాసిడ్ తినేసి ఈ మోకాళ్ళు ఎముక ఎముక రాసుకొని రక్త ప్రసరణ ఆగిపోయి, రక్త ప్రసరణ లేని చోట జీవం ఉండదండి, జీవం లేని చోట గుజ్జు పట్టదు, మనకి కార్టిలేజ్ రిపేర్ కాదు. అయితే మన ఆకుపంచర్ వైద్య విధానం, న్యాచురోపతి వైద్యం యూజ్ చేసి ఈ మధ్యలో ఈ మోకాళ్ళ మధ్యలో గుజ్జు ఏర్పడేటట్లు చేసి కార్టిలేజ్ని రిపేర్ చేసి రక్త ప్రసరణ కలిగించి అక్కడ జీవాన్ని కలిగించి పూర్వస్థితికి, ఇదివరకు మోకాళ్ళు మనకు మోకాళ్ళు నొప్పులు లేకుండా ఉన్నప్పుడు ఎలా ఉన్నాయో ఈ మోకాళ్ళు ఆరోగ్యకరంగా ఆ విధంగా చేస్తున్నామండి మనం మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా కానీ ఈ సమస్యతో బాధపడుతుంటే మమ్మల్ని తప్పనిసరిగా సంప్రదించండి. కింద ఉన్నటువంటి నెంబర్లకి సంప్రదించండి. మీకు వందకి వంద శాతం పర్మనెంట్గా మీ మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించడం జరుగుతుందండి, మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా. అయితే మనకి అసలు ఈ మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి అనే విషయం మీద మనం ఈరోజు వివరంగా తెలుసుకుందామండి. ఎందుకంటే మనకి కొంచెం జ్ఞానం కూడా ఉండాలండి. అంటే ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి ప్రధాన కారణం ఏంటి అనే విషయం మనకు తెలుసుకుంటే అండి, అది మనం సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనం ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా జాగ్రత్తలు పాటించడానికి ఆల్రెడీ మేము చెప్తాము, అయినా కూడా ఈ విషయం మనం తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందండి. మోకాళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళ నొప్పులు అండి రెండు రకాలు ఉంటాయండి. ఈ రోజుల్లో విపరీతంగా ప్రజలు ఈ రెండు రకాలుగా బాధపడుతున్నారండి, ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు. ఆ రెండు రకాలు ఏంటంటే osteo arthritis and rheumatoid arthritis అండి. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఎముక అరిగిపోయి, ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ ఎముకలు అరిగిపోయి రక్త ప్రసరణ ఆగిపోయి వచ్చేటువంటి ఒక రకమైనటువంటి మోకాళ్ళ నొప్పులండి. రెండో రకం ఉంటుందండి. ఈ రెండో రకం అది రుమటాయిడ్ ఆర్థరైటిస్. అంటే ఈ మోకాళ్ళ దగ్గర నీరు పట్టి వాపులు వచ్చి విపరీతంగా బాధ పెడుతుంటాయండి. రాత్రులు కూడా అస్సలు నిద్రపోలేరు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళు. ప్రతి జాయింట్ని తినేస్తూ ఉంటుంది. అది రెండో రకం అండి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్. సరే, అసలు ఇవి ఎందుకు వస్తాయి అనే విషయం మీద ఆధారం మనం వివరంగా తెలుసుకోవాలనుకుంటే, ఈ రెండు రకాల వచ్చినటువంటి ఈ ఆర్థరైటిస్, ఈ మోకాళ్ళ అరుగుదల, తర్వాత ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇవన్నీ కూడా ఏ వైరస్ బ్యాక్టీరియా వచ్చి తీసుకురాలేదండి ఈ నొప్పుల్ని. మన ఆహారపు అలవాటుల వలన, మనం దైనందిన జీవితంలో ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం అనే విషయం మీద, అదేవిధంగా వయసు రీత్యా కూడా కొంతవరకు మోకాళ్ళ నొప్పులు అనేది రావడం జరుగుతుందండి. అయితే మనకి మనకి ఆహారం అండి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఆల్కలైన్ ఫుడ్, ఆల్కలైన్ ఆహారం అంటే ఆకుకూరలు, కాయగూరలు, పప్పు దినుసులు ఇటువంటివండి, డైజెషన్ స్మూత్గా అయ్యేటువంటి ఆహారం. రెండవది అసిడిటీ ఫుడ్ అండి. ఈ అసిడిటీ ఫుడ్ వలన యాసిడ్స్ ఎక్కువగా జనరేట్ అవుతాయి, అంటే పుడతాయండి. అసిడిటీ ఫుడ్ అంటే లైక్ బిర్యానీస్, నాన్ వెజ్, బజ్జీలు, బోండాలు, బేకరీ ఐటమ్స్, ఈ processed food, road side food, ఇవన్నీ కూడా అసిడిటీ కలిగిస్తుందండి. యాసిడ్స్ని విపరీతంగా పుట్టిస్తుంటాయి. ఈ రోజుల్లో చిన్న వయసు వారు ఎక్కడ చూసినా కానీ ఆ బజార్లో బళ్ళ దగ్గర తింటూనే ఉంటారు. మధ్య వయస్కులు కూడా వాళ్ళకి త్వరగా వస్తుంది. ఇదివరకు ఎక్కువగా ఏజ్ వచ్చిన తర్వాత ఇటువంటి కనపడేవి, ఇప్పుడు వయసు మధ్య వయస్కుల్లో కూడా రావడం జరుగుతుందండి. ఎందుకంటే ఇటువంటి యాసిడ్ ఫుడ్, యాసిడ్ జనరేట్ చేసేటువంటి అసిడిటీ ఫుడ్ తినడం వలన అండి. సో ఈ అసిడిటీ ఫుడ్ ఏం చేస్తుందంటే మనం ఆహారం తీసుకోవడం ద్వారా అండి యాసిడ్ జనరేట్ అవుతుంది. యూరిక్ యాసిడ్, అమినో యాసిడ్స్, కొంత మలినాలు ఇవన్నీ కూడా పుట్టి బ్లడ్లో కలుస్తాయండి. ఈ బ్లడ్లో కలిసినటువంటి ఈ రక్తం ఏమవుతుందంటే శరీర ధర్మం ప్రకారం ఈ రక్తం మొత్తాన్ని కిడ్నీకి పంపిస్తుందండి శరీరం. ఎందుకంటే అందులో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్, అమినో యాసిడ్ ఇటువంటి మలినాలన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి యూరిన్ రూపంలో బయటికి పంపిస్తుందండి కిడ్నీ.
అయితే కొంత వయసు రీత్యా, కొంత ఆహారపు అలవాట్ల వలన కిడ్నీలో more than ten లీ టెన్ ల్యాక్స్ ఫిల్టర్స్ ఉంటాయండి. టెన్ ల్యాక్స్ ఫిల్టర్స్ ఉంటాయి. ఆ ఫిల్టర్స్ కొంతవరకు డ్యామేజ్ అయ్యి మనం రక్తంలో వచ్చినటువంటి మురికంతా కూడా అక్కడంతా ఫిల్టర్స్ మొత్తం మీద అంతా ఆక్యుపై చేసేసి రక్తాన్ని ఫిల్టర్ చేయకుండా చేస్తుంటుందండి ఇటువంటి మురికి అంతా కూడా. అందువల్ల ఏమవుతుందంటే సరిగ్గా ఫిల్టర్ చేయలేక కిడ్నీ కొంతవరకే ఫిల్టర్ చేసి మిగతా అంతా కూడా మరలా బ్లడ్లోనే ఉంచడం జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ యూరిక్ యాసిడ్ తీసుకోండి. ఈ యూరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే రక్తంలో ఉన్నటువంటి కాల్షియం ఉంటుందండి మనకి రక్తంలో. ఆ రక్తంలో ఉన్నటువంటి కాల్షియం మొత్తం తినేస్తుంది. తినేసి మరలా కాల్షియం ఎక్కడుందని సెర్చ్ చేస్తే మనకండి ఇది స్కెల్టన్ అండి, అస్థిపంజరం. మనకి మానవ ఆకృతి రావడానికి ఈ స్కెల్టన్ అనేది దీని ద్వారానే మనకి ఒక శరీరం ఆకృతి వస్తుందండి. ఈ అస్థిపంజరంలో ఈ ఎముకలలో మనకి కాల్షియం ఉంటుందండి. కాల్షియం బట్టి గట్టిగా ఉంటాయి ఎముకలు. అయితే యూరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే ఈ ఎముకల్లో ఉన్నటువంటి కాల్షియాన్ని లీక్ చేయడానికి, పీల్చడానికి వచ్చి ప్రతి జాయింట్ దగ్గర స్టోర్ అవుతుందండి, ఫామ్ అవుతుంది. మనకి అతిపెద్ద జాయింట్ వచ్చి మోకాలు. ఈ మోకాల్లో వచ్చి ఆ యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుందండి, క్రిస్టల్స్ రూపంలో ఫామ్ అయ్యి ఈ మోకాల్లో ఉన్నటువంటి సైనోయిల్ ఫ్లూయిడ్ని, అంటే మనం గుజ్జు అంటాం, జిగట పదార్థం, ఆ సైనోయిల్ ఫ్లూయిడ్ని, కార్టిలేజ్ని, కార్టిలేజ్ అంటే మీకు వివరంగా చెప్పాలంటే ఈ మోకాలు, ఇది తొడెముకండి, ఇది కాలెముక. ఈ తొడెముక చుట్టూ తెల్లని పదార్థం ఇది కార్టిలేజ్ అండి, రక్షణ, తొడెముకి రక్షణ ఈ కార్టిలేజ్. కాలెముక రక్షణ ఇక్కడ కార్టిలేజ్ ఉంటుందండి. ఇది మధ్యలో మెనిస్కస్, సైనోయిల్ ఫ్లూయిడ్ అంటే గుజ్జు, లిగ్మెంట్స్ ఇవన్నీ ఉంటాయండి. వీటన్నిటిని కూడా యూరిక్ యాసిడ్ డ్యామేజ్ చేస్తుంది. సపోజ్ మనకి ఇది మోకాలు అనుకోండి, శరీర బరువు మొత్తం మోకాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే ఈ యూరిక్ యాసిడ్ వచ్చేసి మొత్తం తినేసిందో, ఇలా ఉండాల్సిన మోకాలు గ్యాప్ తగ్గిపోయి ఎలా వచ్చేసి మనకి రెండో ఆప్షన్ లేదు కాబట్టి ఆ మోకాళ్ళ మీదే బరువు వేసి నడుస్తూ ఉంటే మనకి ఎముక ఎముక టచ్ అయ్యి అరిగిపోయి రక్త సరఫరా ఆగిపోతుంది. అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఉండదు.
రక్త సరఫరా లేని చోట జీవం ఉండదండి. జీవం లేని చోట గుజ్జు పట్టదు. మన ఆకుపంచర్ వైద్య విధానం ద్వారా ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కలిగిస్తామండి. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ కలిగిందో జీవం అనేది ఆటోమేటిక్గా పుడుతుందండి. దాని కొరకు మనం ఆకుపంచర్ వైద్య విధానం అండ్ న్యాచురోపతి వైద్య విధానం మరియు కొంత హెర్బల్స్ కూడా యూజ్ చేస్తామండి. అయితే ఎప్పుడైతే జీవం కలిగిందో గుజ్జు ఆటోమేటిక్గా ఊటలాగా పట్టడం స్టార్ట్ అవుతుందండి. జనరేట్ అంటే పుట్టడం. ఎప్పుడైతే గుజ్జు పుడుతుందో మనకండి ఇక్కడ నొప్పిగా ఉందని చెప్పేసి కొంచెం పక్కకేసి నడుస్తామండి. ఇక్కడ కూడా నడిచి నడిచి అక్కడ కూడా అరిగిపోతుంది. కొంచెం పక్కకేసి నడుస్తాం, ఇక్కడ కూడా కొంత కొన్నాళ్ళు కరిగిపోతుందండి. ఈ విధంగా ఇలా ఉండాల్సినటువంటి మోకాలు అలైన్మెంట్ తప్పిపోయి ఇలా అయిపోతుంది. మనిషి కొంచెం వంకర టింకరగా నడవడం జరుగుతుందండి. మన హాస్పిటల్లో మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో మాదాపూర్లో ఉందండి, హైటెక్ సిటీ దగ్గర, హైదరాబాద్. ఇక్కడ మనం ఏం చేస్తామంటే నీ అలైన్మెంట్ ద్వారా నీ అలైన్మెంట్ ద్వారా సిస్టమ్ ద్వారా ఏం చేస్తామంటే తీసుకొచ్చి మళ్ళీ ఆ మోకాలు పొజిషన్ అలైన్మెంట్ చేయడం జరుగుతుందండి. ఎప్పుడైతే మనం ఆకుపంచర్ ద్వారా జీవం వచ్చి గుజ్జు పడుతుంది, కార్టిలేజ్ రిపేర్ అవుతుంది. అదేవిధంగా ఈ అలైన్మెంట్ సిస్టమ్ ద్వారా ఏం చేస్తామంటే మోకాల్ని సెట్ చేస్తాం. అలైన్మెంట్ సిస్టమ్ ద్వారా మోకాలు అలైన్మెంట్ కరెక్ట్గా ఉండేటట్టు చేస్తామండి. ఈ విధంగా మనం మన Megalife nature cure acupuncture హాస్పిటల్లో నేచర్ క్యూర్ హాస్పిటల్లో ఇటువంటి రకరకాల మెథడ్స్ న్యాచురల్గా ప్రకృతి పరంగా ఈ వైద్య విధానం ద్వారా ఎటువంటి ఆపరేషన్ ఉండదండి. ఈ మనం ఈ అక్కడక్కడ ఏదేదో ఏదో ఇంజక్షన్ ద్వారా ఏదో పెయిన్ కిల్లర్ లాగా పంపించేసి అసలే యూరిక్ యాసిడ్ ఇవన్నీ కూడా ఆ మోకాళ్ళలో డ్యామేజ్ చేస్తుంటే మనం ఇంజక్షన్ ద్వారా మళ్ళా కెమికల్స్ పంపిస్తే కొంతకాలం ఒక పది పదిహేను రోజులు రిలీఫ్గా ఉన్నా కూడా ఈ వెళ్ళి ఇంకా ఫర్దర్ డ్యామేజ్ చేస్తాయండి. Operation ninety five percent fail అయిపోతాయి. ఈ ఇంజక్షన్ ద్వారా ఇచ్చేటువంటి ఇదంతా కూడా ఓ పది పదిహేను రోజులు పనిచేసి ఇందులో ఉన్నటువంటి కెమికల్స్ మళ్ళా అక్కడికి వెళ్ళి ఆ బోన్స్ని, ఆ మిగిలినటువంటి ఆ కార్టిలేజ్ని ఇవన్నిటిని కూడా డ్యామేజ్ చేసి ఇంకా మళ్ళా ఇంకా ఎక్కువగా బాధిస్తూ ఉంటాయండి మోకాళ్ళ నొప్పులు. మనది ప్రకృతి పరంగా శరీరము తన ధర్మాన్ని తను నిర్వర్తించుకునే విధంగా మోకాలండి మోకాలికి తన ధర్మం ఏంటో తెలియజేస్తామండి. ప్రకృతి పరంగా మనం ఇచ్చేటువంటి వైద్య విధానంలో ఈ మోకాలకి జీవాన్ని కలిగించటం అంటే తన ధర్మాన్ని తను నిర్వర్తించటానికి మనం ఒక దారి ఏర్పరుస్తామండి. ఎప్పుడైతే మనం ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా, న్యాచురోపతి ద్వారా తన ధర్మాన్ని తెలియజేసామో మనకి ఆటోమేటిక్గా ప్రకృతి పరంగా న్యాచురల్గా శరీరము తనకు తానే రిపేర్ చేసుకుంటుందండి. మనం అది రిపేర్ చేసుకోవటానికి హెల్ప్ మాత్రమే చేస్తామండి. సో ఈ విధంగా మన శరీరము తనకు తానుగా రీ రీజనరేట్ చేసుకునే పద్ధతి ద్వారా న్యాచురల్గా మన మోకాల్ని ఇదివరకు ఎలా ఉందో ఆ విధంగా యథాస్థితికి తీసుకురావడం జరుగుతుందండి. ఈ విధంగా మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మన దగ్గరకు వచ్చినంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వందకి వంద శాతం నొప్పులు తగ్గించుకొని పర్మనెంట్గా హ్యాపీగా ఉంటున్నారండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరికైనా ఈ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే ఈ విషయం మీకు తెలిసింది కాబట్టి మీకు ఓకే, కానీ మీ బంధువులు వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు వాళ్ళకి తెలియచేయండి, గ్రూపుల్లో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం హెల్త్ వెబ్ సిరీస్ చేస్తున్నామండి. హెల్త్ వెబ్ సిరీస్ అంటే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం దాని ధర్మం ఏంటి, అది ప్రాబ్లం వస్తే వచ్చేటువంటి ఎఫెక్ట్స్ ఏంటి అనేది మొత్తం అందరికీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, మన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగు వాళ్ళకు కూడా ఈ ఈ విషయాన్ని మనం తెలియజేస్తున్నామండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము ఇచ్చేటువంటి వివిధ రకాల నాలెడ్జ్ టాపిక్స్ గురించి మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుందండి, తెలుసుకుంటారండి. ఆ విధంగా మన శరీరాన్ని ఆరోగ్యకరంగా ఉంచుకుంటామండి. సో ఈ విధంగా మీరు మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, పెరాలసిస్ కానీ, ఏ సమస్య, మైగ్రేన్ కానీ, థైరాయిడ్, పీసీఓడి, లేడీస్ ప్రాబ్లమ్స్, తర్వాత డయాబెటీస్ పర్మనెంట్గా తగ్గిస్తున్నామండి. ఈ విధంగా మనం ప్రకృతి పరంగా మన నేచర్ క్యూర్ హాస్పిటల్లో, మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో వందకి వంద శాతం మీకు తగ్గిస్తున్నామండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. వందకి వంద శాతం మీకు పరిష్కార మార్గం దొరుకుతుందండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure Hospital, Madhapur, Hitech City దగ్గరండి, హైదరాబాద్. Thank you.